హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. బాగున్నారండి అందరూ? ఈ వీడియోలోకి వచ్చేస్తే మనము అంగన్వాడి పాలతో మిల్క్ కేక్ తయారు చేశానండి. చాలా బాగా వచ్చింది. ఇది పూర్తిగా వీడియో చూడండి, పూర్తిగా వీడియో చూస్తే తెలుస్తుంది. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి, ఖచ్చితంగా చేస్తారు కదా. ఇది అంగన్వాడి పాలతో చక్కగా కుదిరిందండి. మనకి milk cake అండి, ఇది kalakand టైప్లో మనకి milk cake తయారు చేశానండి. కేక్ అంటే మళ్ళీ మైదా, ఓవెన్ ఇవన్నీ అనుకుంటారేమో, కాదు, పాలతో తయారు చేశాను. ఉట్టి పాలు, పంచదార అంతేనండి. చూడండి ఒకసారి ఎంత బాగా కుదిరిందో. పీస్ కూడా చూసారా ఎంత బాగా మందంగా చక్కగా వచ్చిందో. 1 లీటర్ పాలతో, మామూలు పాలతో కూడా ఇలానే తయారు చేసుకోవచ్చు. అంగన్వాడీ పాలతో తయారు చేశాను నేను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. అదిగోండి, 1 లీటర్ పాలు తీసుకున్నాను. కొంచెం మందంగా ఉన్నది తీసుకోవాలి. బాణీలు అనేది కొంచెం మందంగా ఉన్నది తీసుకొని కొంచెం ముందు వాటర్ ఏం లేకుండా చూసుకొని కొంచెం ముందు వాటర్ వేసుకోవాలి. దాంట్లో వాటర్ వేసుకుంటే అడుగంటకుండా మనకి బాగుంటుంది. కొంచెం ఒక చిన్ని గ్లాసు వేసాను వాటర్. అలా వాటర్ హీట్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు పాల ప్యాకెట్ కట్ చేసేసుకొని మనం పాలు వేసేసుకుందాము. ఇది ఓపిక్గా మనం స్టవ్ దగ్గరే నిలబడి చేసుకోవాలండి. స్టవ్ దగ్గరే నిలబడి చేసుకుంటే చాలా బాగుంటుంది. పాలు సగానికి వచ్చే వరకు అలా మరిగించుకుంటూ మనము పక్కన పేరుకోకుండా పక్కనది తీసుకుంటూ అలా మరిగించుకుంటూ ఉండాలండి. అదిగోండి, పాలు పొంగొచ్చి పోకుండా మనము దగ్గరుండే చూసుకోవాలి. మనకి అలా కొంచెము దగ్గరకు వస్తుంది అనంగా, అంటే పాలు మనకి లీటర్ పెట్టుకున్నాం కదండి, ఒక అర లీటర్ పాలు అవుతున్నాయి అనంగా నిమ్మకాయ ఒక డిప్ప, సగం డిప్ప తీసుకోవాలండి. నిమ్మకాయ సగం డిప్ప కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఒకేసారి వేసుకోకూడదు. పంచదార ఒక 5 స్పూన్లు వేసానండి. పంచదార 5 స్పూన్లు సరిగ్గా సరిపోతుంది మనకి. పంచదార ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ తగ్గించుకోవచ్చు. ఈ నిమ్మకాయ అనేది మనకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి, ఒకేసారి మొత్తం పిండేయకూడదండి. డిప్ప డిప్ప కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. పంచదార ఆ నిమ్మకాయ అనేది అలా కొంచెం కొంచెం పిండుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి.
ఇది మొత్తము ఒక 20 మినిట్స్ ప్రాసెస్ అండి. అంతే, నేను ఒక చాలా ఫాస్ట్గా చూపిస్తాను మీకు. ఒక 5 మినిట్స్ 5 మినిట్స్కి ఆ విధంగా నేను వీడియో తీసి చూపిస్తున్నాను. కరెక్ట్గా మనము దగ్గరుండి చేసుకుంటే ఒక 20 మినిట్స్లో మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఒక డిప్ప అయ్యేంత వరకు మనము కొంచెం కొంచెంగా అలా పిండుకుంటూ ఉండాలి. కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మనము అక్కడే నిలబడి చేసుకుంటే పక్కన అంటుకోకుండా మనము ముందుకు చూసుకుంటూ ఉండాలి. అదిగోండి, దగ్గరికి వచ్చేసింది. మనకి ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. 5 మినిట్స్ తర్వాత మనకి ఇంకా సగానికి సగానికి అయిపోయింది. మనకి పాలు కూడా అదిగోండి ఆ విధంగా వచ్చేస్తుంది కోవాలాగా. అలా తిప్పుకుంటూ పక్కన అంటుకోకుండా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అదిగోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మా వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. మీకు ఏమాత్రం ఉపయోగపడినా లైక్ మాత్రం కంపల్సరిగా చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీరు కూడా ఇలానే చేస్తారా కేక్ అనేది చెప్పండి. మీకు ఏమన్నా నేను దాంట్లో మిస్టేక్ ఉన్నా కూడా చెప్పండి, కామెంట్లో తెలుస్తుంది మాకు కూడా ఈ విధంగా ఉండాలని. నేనైతే ఈ విధంగానే చేస్తాను. ఇది వచ్చేసి మనకి కేక్ టిన్లో పెట్టేసుకొని నెయ్యి కానీ మనకి బటర్ కానీ రాసేసుకొని ఒక బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ వేసుకొని నేను కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ రాసుకోవాలి. నేనైతే కొంచెం నెయ్యి వేడి చేసింది రాసానండి. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది దగ్గర పడుతుంది అనంగా చూసారండి, దగ్గర పడిపోతుంది. అలా తిప్పుకుంటూ ఉంటే మనకి ఇంకొక 5 నిమిషాల్లో దగ్గరకు వచ్చేస్తుంది. లీటర్ పాలు పావు లీటర్ పాలుకి అయిపోతుందండి. మనకి లీటర్ పాలు తీసుకుంటే పావు లీటర్ కేక్, పావు కేజీ కేక్ రెడీ అవుతుంది. ఆ విధంగా ఉంటుంది. చూసారండి, దగ్గరికి వచ్చేస్తుంది. మామూలు పాలతో కూడా ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ టైం మామూలు పాలతో తయారు చేసి చూపిస్తాను.
అదిగోండి దగ్గరకు వచ్చేసింది చూసారా. మనకి ఇంకా బాణీలకి అంటుకోకుండా బాణీలకి సపరేట్ అవుతుంది అనగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, బాణీలకి అంటుకోకుండా సపరేట్ అవుతుంది కదండి. ఈ టైంలో కొంచెం బటర్ అనేది వేసుకోవాలి. కొంచెం గడ్డకట్టేసింది, బటర్ అనేది వేసాను. కొంచెం షైనింగ్గా కనిపిస్తుంది చూసారండి. షైనీగా కనిపించడం కోసం బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకుంటే కొంచెం మనకి బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకోవచ్చండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. అదిగోండి స్టవ్ నుంచి మొత్తానికి అంటుకోకుండా వచ్చేస్తుంది కదా. ఈ టైంలో స్టవ్ కట్టేసేసి మనము కేక్ టిన్లో వేసేసుకోవాలి. కేక్ టిన్లో అలా వేసేసుకుని తర్వాత మనము కొంచెం సర్దుకొని పెట్టుకోవచ్చు. ఏ విధంగా సర్దుకోవాలంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు. ఇదిగోండి చక్కగా ఆ విధంగా సర్దుకొని మనము ఒక పావు గంట సేపు అలా వదిలేసేసి, ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోక్కర్లేదండి, విడిగానే అలా వదిలేసేయచ్చు. ఫ్రిడ్జ్లో కావాలనుకుంటే ఒక 5 నిమిషాలు అలా పెట్టుకోవాలి. మనము జీడిపప్పులు బాదం పప్పులతో డెకరేషన్ చేసుకోవచ్చు. నేను బాదం పప్పులతో డెకరేషన్ చేశాను. ఆ విధంగా మనం ఏవి కావాలంటే దాని మీద అలా పెట్టుకోవచ్చు. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లోకి వెళ్తే మీకు మంచి మంచి వీడియోస్ అన్నీ కనిపిస్తాయండి. మీకు టిప్స్ కూడా, నేను టిప్స్ కూడా పెడుతున్నాను ఈ మధ్య, టిప్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇదిగోండి నేను ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తాను. 10 నిమిషాల తర్వాత మనకి కేక్ ఆ విధంగా ఉందండి. ఇదిగోండి చూసారండి, కేక్తో చాక్తో మనము కట్ చేసేసుకోవటమే. ఎంత మందంగా చక్కగా మనకి కేక్ లాగానే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇస్తారు కదండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి కేక్ ముక్క చూసారా ఎంత పెద్దది ముక్క, అసలు ఎంత మందంగా ఉందో.